ఓర్పు ఎంత చేదుగా ఉంటుందో దాని వలన వచ్చే ప్రతిఫలం అంత తీయగా మాధుర్యంగా ఉంటుంది. దాని ఫలాలు ఎంతో అద్భుతమైన మేలులు చేస్తాయి. పనిలో ఓర్పు నీ ప్రణాళికను కాపాడుతుంది. ప్రయాణంలో ఓర్పు నీ ప్రాణాలను కాపాడుతుంది. ఒకడు బైక్ మీద వెళ్తా ఉన్నాడు, ట్రాఫిక్ సిగ్నల్ వచ్చింది. వాడికి విచక్షణ ఉండాలి, ఇంగిత జ్ఞానం ఉండాలి. రెడ్ సిగ్నల్ పడితే బండి ఆపేయాలని. వీడు ఓర్చుకోకుండా ముందుకెళ్ళాడనుకో, అడ్డంగా వస్తున్న బండ్లు కింద పడి దెబ్బకు చచ్చిపోతాడు. ప్రతిదానికి ఒక బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ వచ్చినప్పుడు మనం ఓర్చుకోవాలి. ఓర్పు సహనం అనేది లేకపోతే శ్రమల్లో పడతావు. bible ఏమని సెలవిస్తుందంటే, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము నాలుగో వచనంలో ఈ మాట ఉంటుంది. ఓర్పు అనంటే సహనము. సపోజ్ మీరు మీ పెరట్లో జామ విత్తనం నాటారు. జామ విత్తనం నాటితే దాని ఫలాలు రావడానికి మీకు ఎంతకాలం పట్టిద్ది? It will take one year or two years. Yes. ఒక రైతు తన పొలంలో వరి విత్తనాలు నాటాడు. అవి రావడానికి మినిమం సిక్స్ మంత్స్ టైం పట్టిద్ది. సిక్స్ మంత్స్ తాను వేచి చూడకుండా దాని ప్రతిఫలాన్ని పొందలేడు. ఓర్పు యొక్క ప్రతిఫలం వేచి ఉండటం. Waiting waiting is not a wasting time. మనం వేచి చూచే ప్రతి సమయం కూడా అది వేస్ట్ అయ్యేది కాదు. తప్పకుండా దాని ప్రతిఫలం one day you will be receive. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజు దాని ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఇమీడియట్గా నువ్వు పొందుకుపోవచ్చేమో కానీ నీ ఓర్పు యొక్క ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. రైతు వెంటనే నాకు కావాలి దాని ప్రతిఫలం అనుకుంటే దాన్ని పొందుకోలేడు. ఈవెన్ నీకు బాగా ఆకలేసింది, నువ్వు ఆకలి కొని ఉన్నావు. ఆకలి కొని ఉన్న నీకు ఆహారం తినాలి అంటే వెంటనే రైసా ఆహారం అవ్వు అంటే అవ్వదు. ఏం చేయాలి? వాటిని కడిగి శుభ్రంగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి వెలిగించి అది ఉడికే వరకు వెయిట్ చేసి తర్వాతనే నువ్వు తినగలుగుతావు. That is waiting time. Some waiting period అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది. ఎవడైతే ఓర్పు కలిగిన వాడై సహిస్తాడో వాడే ప్రతిఫలాన్ని చూడగలుగుతాడు. ఓర్చుకున్నవాడు ప్రతిఫలాన్ని పొందుకుంటాడు. అసహనం వినాశనాన్ని తీసుకొస్తుంది. bible అదే సెలవిస్తుంది, ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చేస్తుంది. నువ్వు ఓర్చుకోకుండా మధ్యలో నీళ్ళు చేసి తినాలని చూస్తే ఆహారం అజీర్తినిస్తుంది. సగం సగం ఉడికిన ఆహారం తింటే ఆరోగ్యం పాడైపోయిద్ది.
సిమిలర్గా నా ప్రియ సహోదరి సహోదరుడా, సగం పండిన పండును తిన్నా అది ఒగరుగా చేదుగా ఉంటుంది. కాబట్టి అది పక్వానికి వచ్చే వరకు నువ్వు వెయిట్ చేసి తింటే దాని ప్రతిఫలం తీయగా ఉంటుంది. జామ పండు బాగా పండిన తర్వాత నువ్వు తింటే తీయగా మధురంగా, అబ్బా ఎంత బాగుందో అంటావు. అది వెయిటింగ్ టైం, ఓర్పు దీర్ఘశాంతముకు సంబంధించింది. దేవుడు అంటాడు, అంతటా అందరూ రక్షణ పొందవలనని ఆయన ఇంకా దీర్ఘశాంతము వహిస్తూ ఉన్నాడు అని బైబిల్లో రాయబడి ఉంటుంది. మనందరం రక్షించబడాలనే, ఈ భూలోకంలో ఉన్న ప్రతి నరుడు రక్షించబడాలి అని ఆయన ఇంకా దీర్ఘశాంతం వహిస్తున్నాడు. సహనశీలి అయి ఓర్పుతో మనందరి పాపాలను సహిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? పరలోకం అనే ప్రతిఫలం మనందరం పొందుకోవాలని, మనందరం పరలోకం అనే ప్రతిఫలాన్ని పొందుకోవాలని ఆయన ఇంకా మనకు సమయం ఇస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు. ఆయన ఎంత దీర్ఘశాంతం కలిగిన వాడు, ఎంత దీర్ఘశాంతం కలిగిన వాడైతే ఓర్చుకుంటాడు. అందుకే ఇంకా నువ్వు పాపం చేసినా, తప్పిదములు చేసినా, దోషములు చేసినా ఆయన సహిస్తూ ఉన్నాడు. కాబట్టే ఇంకా శిక్ష నీ మీదకి రావడం లేదు. నీ మీదకి శిక్ష రాకపోవడానికి కారణం ఏంటంటే ఆయన ఇంకా నీ పాపాలు సహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే పరలోకం అనే స్వాస్థ్యం, ప్రతిఫలం నీకు ఇవ్వాలి అని. సహోదరి సహోదరుడా, ఓర్పు ఎప్పుడు వస్తుంది అంటే శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు మనలో నుండి ఓర్పు అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. పెరుగును చిలికితే వెన్నపూస వచ్చినట్లుగా మనలో నుండి ఆ వెన్నపూసలాగా ఓర్పు ఉద్భవిస్తూ ఉంటుంది. పెరుగుని శ్రమ పెట్టే కొలది దానిలో నుంచి ఏమొస్తుంది? వెన్నపూస. అది ఎంత టేస్ట్గా ఉంటుంది, దాన్ని మధురము కూడా అని అంటారు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఎంత శ్రమ పెట్టబడతావో, నీ జీవితంలో నువ్వు ఎన్ని బాధలు కష్టాలు అనుభవిస్తావో అంతగా నీలో నుండి ఓర్పు ఉద్భవిస్తూ ఉంటుంది, ఓర్పు పుడతా ఉంటుంది. అపోస్తుడైన పౌలు గారు అంటారు, శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మీకు శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, కోపం వచ్చిందా, అయితే ఓర్చుకోండి. అప్పుడు మీరేం చేయాలి? ప్రార్థన చేయండి. ప్రభువా, నాకు ఓర్పు నువ్వు, సహనం నువ్వు, నేను సహించుకోలేకపోతున్నాను, ఈ శ్రమను బట్టి, ఈ కష్టాన్ని బట్టి నేను సహించుకోలేక నిందలు వేస్తా ఉన్నాను ప్రభువా, దయచేసి ఈ శ్రమను ఓర్చుకునే కృపనివ్వండి. నీకు శ్రమ ఎప్పుడు వస్తుంది అంటే నీ హృదయం గలిబిలవుతూ ఉంటుంది. చూసారా, అది ఒక శ్రమ. భౌతికంగా వచ్చే శ్రమల కంటే నీ హృదయ క్షేత్రంలో రగిలే శ్రమ బహు కష్టతరమైనది. దాన్ని పట్ట పగ్గాలు ఉండవు దానికి. భౌతికంగా మనుషుల ద్వారా వచ్చే శ్రమలు వేరు, వాళ్ళు ఎదురుపడినప్పుడే నిన్ను శ్రమ పెడతారు. కానీ నీ హృదయ క్షేత్రంలో ఒకటి రగులుకుంటా ఉంటుంది. దానిని ఆర్పజాల ఎవరికీ సాధ్యం కాదు. దాని కొరకు నువ్వు పట్టుదలతో ప్రార్థన చేయాలయ్యా, ఓర్చుకో, ఓర్చుకో. భక్తుడు అంటాడు, ఓర్చుకో నా ప్రాణమా, మౌనంగా ఉండుము, సహించు, ఓర్చుకో అంటాడు. నీ ప్రాణానికి నెమ్మదినిచ్చే ఓర్పు నీకు కావాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, లేదా పట్టుదలతో ప్రార్థన చేయాలి, వాక్యాన్ని వినాలి. అప్పుడే నీ హృదయము నెమ్మది పొందుకుంటది. అదే ఓర్పు. ఒకడొచ్చి నిన్ను ఒక దూషణ మాట మాట్లాడాడు అనుకోండి, నువ్వు ఎదురు తిరగకుండా వారిని క్షమించగలగటమే ఓర్పు. కోపాన్ని అణుచుకోవటం ఓర్పు. కుటుంబాలన్నింటిలో గొడవలు వస్తాయి. ఎవరో ఒకరు తగ్గితేనే వారి యొక్క ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది, లేకపోతే కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. నీ పై అధికారి నీ మీద కోప్పడితే నువ్వు ఓర్చుకోకపోతే నీ ఉద్యోగం ఊడిపోయిద్ది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఓర్పు ఒక ప్రముఖమైన పాత్రను పోషించాలి. ఎందుకో తెలుసా? అది నీకు ఒక గొప్ప ప్రతిఫలం ఇస్తుంది. నేను ఇన్ని మాటలన్నా ఈ ఎంప్లాయీ ఓర్చుకుంటున్నాడు, చక్కగా పనిచేస్తున్నాడు. నిజముగా ఇతని ఓర్పు సహనం నన్ను కట్టి పడేసింది. One day it will come. ఎలా సార్? ప్రమోషన్, ఇంక్రిమెంట్. నీ పనితనాన్ని కంటే కూడా నీ ఓర్పుకే ఎక్కువ మార్కులు పడతాయి, మర్చిపోవద్దు. నువ్వు ఎంత గొప్పగా పనిచేస్తున్నావు అనే దానికంటే కూడా ఎంత ఓర్పు కలిగి పనిచేస్తున్నావు అనే దానికే ఎక్కువ మార్కులు పడతాయి. కాబట్టి నువ్వు ఓర్చుకున్నప్పుడు ఒకరోజు వస్తుంది ప్రమోషన్స్ రాసే టైం. ఆ టైంలో నీ సహనానికి ఎక్కువ మార్కులు వేసి నిన్ను వేరే లెవెల్కి ప్రమోట్ చేస్తారు. ఇంక్రిమెంట్ విషయంలో కూడా ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్ వేస్తారు. నువ్వెంత కష్టపడి పని చేశావు అనే దానికంటే నువ్వు పని చేస్తూ ఎంత ఓర్చుకుంటున్నావు, గొప్ప బర్డెన్ నీ మీద పడింది, అనేకమైన ప్రాజెక్టులు నీ మీదకి వచ్చేసినాయి, వన్ డేలో నువ్వు కంప్లీట్ చేయాలి, ఛ అన్నీ నాకే అప్పచెప్తున్నారని నువ్వు విసుక్కుంటే, అసహనం వ్యక్తం చేస్తే అది నోట్ చేసుకుంటాడు నీ బాస్.
అన్ని పనులు నాకే చెప్తున్నారు, నేను ఎలా చేయగలను ఒకరోజు, ఎలా సాధ్యమండి అని నువ్వు ఎదురు తిరిగి మాట్లాడితే, ఎస్, ఆ అసహనమే వినాశనాన్ని తీసుకొస్తుంది. ద్రోహాలు నీ జీవితంలో జరగడానికి కారణమైంది. రాబోయే ప్రమోషన్ పోగొట్టుకోవడానికి కారణం నీ అసహనమే. రాబోయే ఒక మంచి ఇంక్రిమెంట్ని పోగొట్టుకోవడానికి కారణం నీ అసహనం. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో జరగబోయే మేలులు పోగొట్టుకోవడానికి కారణం నీవు ఇప్పుడు ప్రదర్శిస్తున్న అసహనం. అప్పుడు అందరు ప్రమోట్ అవుతుంటే నీవు అలానే ఉంటావు. నువ్వంటావు, నేను ఇంత కష్టపడి పని చేశాను, ఇన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేశాను, చెప్పిన పని అంతా చేశాను. చేశావు, కానీ అసహనంతో చేశావు. కాబట్టి అది నీ జీవితంలో ఒక గొప్ప వినాశనాన్ని తీసుకొచ్చింది, గొప్ప ద్రోహకార్యం జరిగేలాగా చేసింది. అందుకే సహోదరి సహోదరుడా, ఒక ఎంప్లాయిగా నీవు నీ పనిలో ఓర్పు కలిగి ఉండాలి. పనిలో ఓర్పు కలిగి ఉంటే అది నీ ప్రణాళికను కాపాడుతుంది, నీ భవిష్యత్తును కాపాడుతుంది. యేసయ్య అంటాడు, మీరు ఓర్పు చేతనే మీ ప్రాణాలను దక్కించుకుంటారు అని అంటాడు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అపోస్తులైన పౌలు గారు అయితే శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాల్లోను, అల్లరి మూకల వలన మేము ఓర్పు గలవారమై ఉన్నాము. ఎందుకంటే ఈ సత్య సువార్తను అనేక మంది మధ్యలోనికి తీసుకెళ్ళుట కొరకు మేము ఓర్పు గలవారమై ఉంటిమి. పరిచర్యల ఓర్పు ప్రజలకు రక్షణ తీసుకొస్తుంది. అందుకే పౌలు గారు ఓర్చుకున్నాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో, నీ ప్రయాణంలో నువ్వు ఓర్చుకుంటే నీ ప్రాణాలను కాపాడుకుంటావు. నీకొచ్చే శ్రమ, కష్టం, వ్యాధి, బాధలన్నిటిలో నువ్వు ఓర్చుకోగలిగితే యోబు ప్రాణాలు కాపాడినట్లుగా దేవుడు నీ ప్రాణాలను కూడా కాపాడతాడు. ఎందుకు ప్రభువా నన్ను పిలుచుకున్న పని ఇమీడియట్గా చేసేయచ్చు కదా, ఎందుకు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయించావు? అబ్రహాముకి ఒక ఉన్నతమైన ప్రమోషన్ ఇవ్వాలి అంటే అబ్రహాములో ఉండవలసింది ఏంటయ్యా అంటే ఓర్పు, సహనం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనంలో ఉంటుంది, దేవుని మాట అబ్రహాము నమ్మి ఇరవై ఐదు సంవత్సరాలు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలములు పొందెను అని ఉంటది. ఎంత గొప్పగా దేవుడు చెప్తున్నాడు చూసావా? అబ్రహాము ఎలా పొందుకున్నాడంట వాగ్దాన ఫలము? ఆఫ్టర్ వెయిటింగ్, ఓర్పుతో సహించిన తర్వాత వాగ్దాన ఫలం ఇమీడియట్గా ఇవ్వచ్చుగా ప్రభువా, వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడు, ఇమీడియట్గా తీసుకొచ్చి ఇస్తాడు అని లేదు.
ఆయన నమ్మదగిన వాడే. నువ్వు ఓర్పు కలిగిన వాడవా లేదా అని చూస్తాడు. తన జీవితంలో కరువు వచ్చింది, ఖడ్గం వచ్చింది, తన జీవితంలో శ్రమ వచ్చింది, శత్రువులు ఎదురయ్యారు, కష్టాలు వచ్చాయి. దేవుడు చెప్పిన మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సహోదరి సహోదరుడా, నీకు తప్పకుండా శ్రమలు వస్తాయి, నీ ప్రయాణానికి ఆటంకం వస్తాయి, కరువు వస్తుంది, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి. కొన్ని సమయాల్లో కొంతమందిని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దేవుడు చూపిన మార్గమే కదా బ్రదర్, ఎందుకు వస్తాయి అని నువ్వు ప్రశ్న వేయకుండా, ప్రభువా అంతం వరకు నేను సహించుకున్నట్టు కృపనివ్వయ్యా అని నీ ప్రయాణాన్ని ముందుకు కొనసాగించగలిగితే ఆ ఓర్పుకు తగిన ప్రతిఫలాన్ని చూస్తావు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీవు ఒక గొప్ప కార్యాన్ని చూడాలి అంటే ఈరోజు నువ్వు ఏ లోటుతో దేవుని దగ్గరకు వచ్చావో, ఏ అవసరత కొరకు దేవునిని అడుగుతూ ఉన్నావో, ఏ అవసరతను తీర్చమని దేవుని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నావో, ఆయన నమ్మదగిన వాడు. నీవు మోకాళ్ళేసిన మొదటి రోజే నీకు జవాబు ఇచ్చాడు. అది ఫలిస్తా ఉంది. అది పక్వానికి వచ్చే వరకు నువ్వు వెయిట్ చేయాలి. నువ్వు వెయిట్ చేయగలిగితే దాని ప్రతిఫలాన్ని చూడగలుగుతావు. ప్రభు అంటాడు, మీరు నా నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించేవాడే రక్షింపబడతాడు అని రాయబడి ఉంటుంది. సహనం నిన్ను రక్షిస్తుంది, సహనం నీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. యాకోబు గారు అంటారు, సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు మహదానందముగా ఎంచుకొనుడి. మీకు మీ విశ్వాసానికి కొన్ని పరీక్షలు వస్తాయి, అయితే ఆ పరీక్ష మీకు ఓర్పును పుట్టిస్తుంది. సహోదరి సహోదరుడా, నువ్వు ఓర్చుకోగలిగితే బైబిల్లో రాయబడిన ప్రతి వాగ్దాన ఫలానికి నువ్వు వారసుడు అవుతావు. నువ్వు సహించగలిగితే బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దాన ఫలానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు వారసుడు అవుతావు. అందుకే ఓర్చుకోవాలి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదే వచనం ఉంటది కదా, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటికి నీ రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడుదును అని అంటాడు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. జయించిన వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను అంటాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఒక స్తంభముగా నాటబడాలి అంటే సహోదరి సహోదరుడా, ఓర్పు ఓర్పు ఉండాలి. ఓర్పు గురించి ఎన్నో ప్రసంగాలు విని ఉంటావు, అయినా నీకు సహనము లేకపోతే, ఓర్పు లేకపోతే, అసహనాన్ని నువ్వు ప్రదర్శిస్తే భూలోకమంతటి మీదికి రాబోయే ఉగ్రత దినము, శోధన దినమున నువ్వు సహించుకోలేవు. ఆ ఉగ్రతంతా నీ మీదకి వచ్చేస్తుంది. ఆయన అంటున్నాడు, భూనివాసులను శోధించుటకు లోకమంతటికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. నీవు కాపాడబడాలి అంటే ఈరోజు ఓర్చుకోవాలి. కీడుకు ప్రతి కీడు చేస్తే ఓర్పు లేని వాడు కీడుకు ప్రతి కీడు చేస్తాడు. ఓర్పు కలిగిన వాడు కీడుకు ప్రతిగా మేళ్లు చేస్తాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఓర్చుకోవడం నేర్చుకోవాలి. దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపుగా పదమూడు సంవత్సరాలు అతడు పరీక్షించబడుతూనే ఉన్నాడు, శోధించబడుతూనే ఉన్నాడు, శ్రమ పెట్టబడుతూనే ఉన్నాడు, తరమబడుతూనే ఉన్నాడు. సహోదరి సహోదరుడా, సుగంధ ద్రవ్యాలు నలగగొట్టబడినప్పుడే దానిలో నుండి సువాసన బయటికి వస్తుంది. సాంబ్రాణి నిప్పుల మీద వేయకపోతే దాని సువాసన బయటికి రాదు. అది కాల్చబడిన తర్వాతనే దానిలో నుండి సువాసన బయటికి వస్తుంది. సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత శ్రమ పెట్టబడతావో అంత ఓర్పు నీలో నుండి పరిమళ వాసన వలె బయటికి వస్తుంది. నిప్పుల మీద కాల్చబడినప్పుడే నీలో నుండి ఓర్పు ఓర్పు అనే సువాసన బయటికి వస్తుంది. పౌలు గారు అంటారు, శ్రమలయందు ఓర్పు గలవారై ఉండండి అంటున్నాడు. దావీదుకు వస్తున్న మెప్పును బట్టి, ఘనతను బట్టి సౌలు అసూయపడి సహస్రాధిపతిగా డిమోషన్ చేశాడు. జాబులో జాయిన్ అయినప్పుడు సితారాను వాయించేవాడిగా జాయిన్ అయ్యాడు. ప్రమోషన్ పొందుకున్నాడు. ఆయుధాలు మోసేవాడిగా ప్రమోషన్ పొందుకున్నాడు. ఆయుధాలు మోసేవాడు కాస్త యోధుల మీద అధిపతిగా ప్రమోషన్ పొందుకున్నాడు. ఇక్కడ ఒక డిమోషన్ కనిపిస్తుంది, సహస్రాధిపతి. జనుల ముందు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు శత్రువు అటాక్ చేస్తే మొదటగా దావీదును చంపేయొచ్చని ఆలోచనతో ఒక డిమోషన్ ఇచ్చాడు. సౌలు దావీదును చంపడానికి దాదాపు ఇరవై ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు ప్రయత్నం చేశాడు. ఒకసారి ఈట ఈసిరాడు చంపాలని, మరోసారి ముందు వరుసలో నిలబెట్టాడు చంపించడానికి, ఇంకొకసారి శత్రువు వలన సౌలు పన్నాగం పన్నాడు, శత్రువుల మీదకి ఒక్కనే పంపించాడు. తన కుమార్తె మీకాలు ద్వారా తన సేవకులకు యోనాతానుకు ఆజ్ఞనిచ్చి రెండవసారి ఈట ఈసిరి సేవకుల ద్వారా ఇలా భోజనం బల్లా దగ్గర కూడా భోజనం చేసేటప్పుడు కూడా అటాక్ చేశాడు. అతన్ని చంపటానికి ఒక సైన్యాన్నే సిద్ధపరిచి అతని కొరకు గాలింపు చర్యలు చేపట్టాడు. ఏ కొండలో ఉంటాడో, ఏ గుట్టలో ఉంటాడో, ఎక్కడ దాగి ఉంటాడో పట్టుకోండి అని అనేక సార్లు అతన్ని ముట్టడి వేశారు. జీఫు అరణ్యంలో ముట్టడి వేశారు, కెయూలాలో ముట్టడి వేశారు. ఇక అయిపోయింది దావీదు పని అనుకున్నారు. ఏన్గెదీ అరణ్యంలో ముట్టడి వేశారు. సహోదరి సహోదరుడా, అన్ని ప్రమోషన్స్ను పొందుకొని ఒక్క వెలుగు వెలుగుతున్నప్పుడు ఒకేసారి డిమోషన్.
డిమోషన్ దేవుడు ఎరుగు, బ్రతికుంటే చాలు కదా అనుకుని ప్రాణాలు అరచేత పట్టుకొని అరణ్యంలోకి పారిపోయాడు దావీదు. ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు దావీదు. సౌలు రాజ్యాన్నే కాపాడాడు గొల్యాతు చేతిలో నుండి. అలాంటి దావీదును చంపడానికి సౌలు పరుగులెత్తిచ్చాడండి. గాలింపు చర్యలు చేపట్టాడు. ఒక తీవ్రవాదిని, ఉగ్రవాదిని పట్టుకోవటానికి ఏ విధంగా అయితే బహుమతిని ఇస్తారో, దావీదును పట్టుకుంటే అటువంటి వాడికి బహుమతిని ప్రకటించినట్లుగా అతని కొరకు గాలింపు చర్యలు చేపట్టారు. యోధుల మీద అధిపతి కాస్త సహస్రాధిపతిగా మారాడు. తర్వాత జాబు కూడా పోయింది. చంపాలని చూస్తున్న సౌలు దగ్గర నుండి ప్రాణాలు అరచేత పట్టుకొని పారిపోయాడు. చూడండి, సౌలు ఎన్ని రకాలుగా బాధించినా, ఎన్ని రకాలుగా శ్రమ పెట్టినా దావీదు ఓర్పుతో సహించుకున్నాడు. శత్రువును చంపడానికి రెండు సార్లు అవకాశం వచ్చినా ఓర్పుతో విరమించుకున్నాడు. ఇది సహనం అంటే. ఇలా చేశాడు కాబట్టే దేవుడు చూస్తూ ఉన్నాడు. నిన్ను శ్రమ పెట్టిన దావీదు, నువ్వు సహనాన్ని ఓర్పును కోల్పోలేదు. నీకు అవకాశం వచ్చినా దావీదు, నీ శత్రువు మీద నువ్వు పగ తీర్చుకొనలేదు. ఇది దేవుని యొక్క హృదయము. అందుకే దేవుడు దావీదుని నా హృదయానుసారుడు అన్నాడు. శత్రువు దొరికినా వాడికి హాని చేయకుండా ఉండటమే ఓర్పు. ఇది దేవునికి నచ్చిందండి. ఇది నచ్చే దేవుడు తన ప్రణాళికను దావీదు జీవితంలో నెరవేర్చడానికి పూనుకున్నాడు. దావీదు తన పనిలో ఓర్చుకున్నాడు కాబట్టే మహారాజు అయ్యాడు. ఓర్పుతో నువ్వు ఉండగలిగితే దేవుని ప్రణాళిక నీ పట్ల నెరవేరుతుంది. పనిలో ఓర్పు నీ ప్రణాళికను కాపాడిద్ది. దేవుని ప్రణాళిక నెరవేరే వరకు ఓర్చుకున్నాడు. దేవుని ప్రణాళిక నెరవేరింది. ఒకానొక రోజు దావీదు మహారాజు అయ్యాడు. ఏ వయసులోనో తెలుసా? ముప్పై ఏళ్ల వయసులో. ఒక కుర్రవాడు అంతగా ఓర్చుకున్నాడంటే అద్భుతం. యాభై ఏళ్ల ముసలివాడు, అరవై ఏళ్ల ముసలివాడు, ఒక డెబ్బై ఏళ్ల ముసలివాడు ఓర్చుకున్నాడు అంటే అతని యొక్క రక్తం చల్లారిపోయింది, అందుకే అతను ఓర్చుకుంటున్నాడు అనుకోవచ్చు. నిండు యవనస్తుడు, సుమారుగా పదిహేడేళ్ల నుండి ముప్పై ఏళ్ల లోపు మధ్యలో అతడికి వచ్చిన శ్రమను బట్టి, కష్టాన్ని బట్టి అతడు ఓర్చుకొని సహించాడు. కాబట్టే ముప్పై ఏళ్ల వయసులో అతడు మహారాజుగా సింహాసనం ఎక్కాడు. యవ్వన కాలంలో ఈరోజు ఎవరికి ఓర్పు ఉంటుందండి? అస్సలు ఒక్క మాట అంటే సర్రమని ఎదురు తిరిగి మాట్లాడతారు. పేరెంట్స్ ఇలా చేయొద్దు అంటే నీకేం తెలుసు, నాకు తెలుసు అని చెప్పేసి ఎదురు తిరిగి మాట్లాడే ఈ తరంలో దావీదట ఓర్చుకున్నాడు. ఏ వయసులో ఓర్చుకున్నాడు? నిండు యవ్వన వయసు, టీనేజ్ వయసు. టీనేజ్ కుర్రోళ్ళకి ఈరోజు ఒక్కడికి కూడా ఓర్పు ఉండదు. ఏదనంటే ఖచ్చితంగా ఎదురు తిరుగుతాడు. ఈరోజు ఉన్న టీనేజ్ అమ్మాయిలు, టీనేజ్ అబ్బాయిలు ఎలా ఉంటారంటే ఏది చెయ్యొద్దని పేరెంట్స్ చెప్తారో అదే చేస్తారు. యవ్వన కాలంలో ఉన్న వాళ్ళు కూడా, పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు లోపు ఉన్నవారు కూడా వారు ఏదైతే చేయొద్దంటారో అదే చేస్తారు. దావీదు వయసు పదిహేడు నుండి ముప్పై ఏళ్ళు మధ్యకాలం. ఏ కాలం అంటే అది? టీనేజ్. ఒక వ్యక్తి తప్పిపోవడానికి సరైన వయసు, ఒక వ్యక్తి పాపములో పడటానికి సరైన వయసు, ఒక వ్యక్తి తప్పులు చేయడానికి సరైన వయసు, ఒక వ్యక్తి నాశనం అవటానికి కూడా ఇది సరైన వయసు. అయినా దావీదు ఓర్చుకున్నాడు. ఏ వయసు అంటది? నిండు యవ్వన కాలం. యవ్వన కాలంలోనే ఒకడు తన పరిశుద్ధతను కోల్పోతాడు. యవ్వన కాలంలోనే ఒకడు తన సాక్ష్యాన్ని, తన భవిష్యత్తును కూడా కోల్పోతాడు. ఈ వయసులో తీసుకునే నిర్ణయాలు వారి భవిష్యత్తుని ఒక గొప్ప ప్రణాళికలో నిలబెడతాయి. వారి భవిష్యత్తుకి ఒక గొప్ప బంగారు బాటను వేసేది ఈ వయసులో తీసుకునే నిర్ణయాలే. ఈ చక్కని నిండు యవ్వన కాలంలో దావీదట ఓర్చుకున్నాడు. ఎందుకంటే దేవుని ప్రణాళిక దావీదు జీవితంలో నెరవేర్పు జరగాలి అని అన్ని శ్రమలు వచ్చినా, అన్ని కష్టాలు వచ్చినా నీ ప్రాణం పోయిద్ది అని చెప్పినా ప్రాణాలు అరచేత పట్టుకున్నాడు. దావీదు ఎక్కడికెళితే అక్కడ ఎవడైనా గుర్తు పెడితే వెంటనే సమాచారం ఇస్తున్నాడు, దావీదు ఫలానా చోట ఉన్నాడని. అయినా కొండల్లో, గుట్టల్లో, చెట్ల మధ్య, పుట్టల మధ్య దాక్కొని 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 ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దాక్కొని దాక్కొని మరుగుగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. ఓర్పు మొరపెట్టుకుంటది. సహించగలిగిన వాడు, ఓర్చుకునేవాడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటాడు, చాటుగా ఉంటాడు. ప్రభువా, నువ్వు నా ముందుండయ్యా, నా దాగుచోటు, నా రక్షణ దుర్గము, నా కేడము, నా దుర్గమా, నా శైలమా. దావీదు పదాలు ఎట్లా ఉంటాయో తెలుసా? ఎక్కడి నుండి పుట్టుకొచ్చాయండి ఇంత అద్భుతమైన పదాలు అంటే దావీదులోనున్న ఓర్పు ద్వారా పుట్టుకొచ్చాయి. నా రక్షణ శృంగమా, నా ఆశ్రయ దుర్గమా, ఈ పదాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి దావీదుకి? ఇంత అద్భుతమైన పదాలు కూర్పు ఎలా జరిగింది అంటే, దావీదు శ్రమ పెట్టబడినప్పుడు తనలో నుండి ఒక కవి బయటకు వచ్చాడు. శ్రమలలో నుండి రచయితలు బయటకు వస్తారు. ఓర్పు కలిగి ఉన్నాడు కాబట్టే దావీదు గొప్ప గొప్ప కీర్తనలు రాయగలిగాడు. దేవునిని పూర్ణ హృదయంతో ఆరాధించగలిగాడు. ఓర్చుకునేవాడు జీవితంలో ఏదైనా సాధించగలడు. నిండు యవన కాలంలో వచ్చిన శ్రమను తట్టుకున్నాడు కాబట్టే దావీదు మహారాజు అయ్యాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప ఉన్నతమైన స్థానాన్ని నువ్వు చేరుకోవాలి అంటే ఇప్పుడు నీ జీవితంలో వచ్చే శ్రమను బట్టి, కష్టాన్ని బట్టి నువ్వు కొంతకాలము ఓర్చుకోవాలి. నువ్వు ఓర్చుకుంటే గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఎస్, సిమిలర్గా యోసేపు జీవితంలో కూడా పదిహేడేళ్ల వయసులో, టీనేజీ వయసులో అన్నల చేత అమ్మబడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. పదిహేడు నుండి ముప్పై ఏళ్ళు మధ్యలో అతనికి కూడా ఎలాంటి శ్రమే వచ్చింది. శోధించబడ్డాడు, కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, వెలివేయబడ్డాడు, చెరసాల్లో పడ్డాడు. పదమూడు సంవత్సరాలండి వీటన్నిటికీ ఓర్చుకున్నాడు. కరెక్ట్గా ముప్పై ఏళ్ల వయసులో అతడు ఈజిప్టు దేశంలో అన్య ప్రజలపైన ప్రధానమంత్రి అయ్యాడు. ఓర్చుకున్నాడు కాబట్టే ప్రధానమంత్రి అయ్యాడు. ఈ ముప్పై ఏళ్ళు వయసు అనేది చూసారా, మనిషికి ముప్పై ఏళ్ళు వయసు అనేది సంపూర్ణమైన వయసు, పరిపూర్ణమైన వయసు. ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత ఒక మానవుడు పరిపూర్ణుడవుతున్నాడు. సిమిలర్గా యేసుక్రీస్తు ప్రభువారు కూడా కరెక్ట్గా ముప్పై ఏళ్ల వయసులో బాప్తీసం తీసుకుని పరిచర్యను ప్రారంభించాడు. ఎందుకయ్యా అంటే ముప్పై అనే అంకె పరిపూర్ణమైనది. ఒక వ్యక్తి జీవితంలో ముప్పై అనే వయసు పరిపూర్ణమైన వయసు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ముప్పై ఏళ్ల వయసులో తన పరిచర్యను ప్రారంభించాడు. మూడున్నర సంవత్సరాలు ఎన్నో శ్రమలు, కష్టాలు ఓర్చుకున్నాడు. తన జీవిత చరమకంలో చివరి రోజు ఎన్నో కష్టాలు పడ్డాడండి. కొరడాలతో కొట్టబడ్డాడు, పిడిగుద్దులు తిన్నాడు, ఉమ్మి వేయబడ్డాడు, వస్త్రాలు తీసివేయబడ్డాడు, ఆయన అంగీని కూడా పంచుకున్నారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయనను సిలువకు మేకులతో దిగగొట్టారు, పక్కలో బల్లెంతో పొడిచారు. ఓర్చుకుని ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన ఓర్చుకున్నాడు కాబట్టే ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఓర్పు కలిగిన వాడు ఎదురు తిరిగి మాట్లాడడు. ఆయన ఓర్పే ఈరోజు నీకు నాకు రక్షణ ఫలముగా ఫలిస్తా ఉంది. ఆయన ఓర్పే ఈరోజు మనకి పరలోక స్వాస్థ్యముగా ఇవ్వబడింది. సహోదరి సహోదరుడా, మర్చిపోకు, నీ జీవితంలో ఎన్నడూ ఓర్పును వదిలిపెట్టకు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక నీకు రాబోయే ఉగ్రత దినమందు, నీ శ్రమకాలమందు, నీ రోగకాలమందు, నీ కష్టకాలమందు నేను నిన్ను కాపాడెదను అని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన ఆలయంలో నువ్వు ఒక గొప్ప ధ్వజస్తంభముగా నాటబడాలి అంటే, ఆయన సన్నిధిలో ఉన్న జీవవృక్ష ఫలాలు నువ్వు తినాలి అంటే, నువ్వు ఒక గొప్ప ప్రతిఫలాన్ని పొందుకోవాలి అంటే, నా ప్రియా సహోదరి సహోదరుడా, ఓర్పుతో సహిస్తూ ముందుకు సాగు. నా ప్రభువు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు.